మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇలాంటి మంచి మంచి కంటెంట్లు వస్తూనే ఉంటాయి. లవ్ లవ్ ఇప్పట్లో ఎలా ఉంది తెలిసిన అమ్మ నాన్న కంటే ఎక్కువైపోయింది. అమ్మ నాన్నని కూడా వదిలేద్దాంలే, చిన్నప్పటి నుంచి పెంచారు చూశారు, అవంతా ఒకటి కూడా ఉండేలే మైండ్లో. అది ప్రేమించే పిల్ల ఏమన్నా మంచి పిల్ల ఏం ప్రేమిస్తారా తెలిసేది. ఆ పిల్ల అందంగా ఉంటే దాని వెనకాల పోతూ ఉంటారు కాబట్టి మనకి బాయ్స్కి ఏం ఎక్కలేదు. నేను కూడా అట్లా పడి పైకి వచ్చినోడే. కానీ నేను చెప్పేది ఏమంటే, నేను పడిన నాలాగే వేరే వాళ్ళు ఆ స్థితికి రాకూడదు. అందుకోసం నేను చెప్తున్నా ఏంటంటే, చూసేటప్పుడే మంచి పిల్లని చూసుకోండి. ఫస్ట్ ఆ పిల్ల బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి, ఎలాంటిది, మంచిదా చెడ్డదా, ఎలా ఉంటుంది అనేసి. చూసిన వెంటనే మనం వెనకాల పడిపోతాము, వాళ్ళు మనల్ని దిగువకు తొక్కిస్తూనే ఉంటారు. అందుకోసం నేను చెప్తాను ఏమంటే, మనకి ఇంపార్టెంట్ వచ్చి మెయిన్ మనల్ని కని పెంచిన అమ్మ నాన్న, వాళ్ళ కోసమే మనం బతకాలి, వాళ్ళనే చూసుకోవాలి. సెంటర్లో వచ్చిన వాళ్ళ కోసం చూడండి, చూడమని చెప్పలా. మీ అమ్మ నాన్న కూడా మంచిగా చూస్తుంది చూడు, అట్లా పిల్ల దొరుకుతుంది చూడు, అప్పుడు చూడండి. అది కాదనేసి అమ్మ నాన్నని వదిలేసి ఒక సైడు దాని వెనకాలే వెళ్ళిపోయి ఆ తర్వాత అది వదిలేసి ఎక్కడ కాకుండా ఉండే పరిస్థితి వస్తుంది చూడు, అది తెచ్చుకోకండి ఎప్పుడు కానీ. నేను అందుకే చెప్తున్నా, ఫస్ట్ చూసి లవ్ చేసేటప్పుడు కరెక్ట్ పిల్లనే లవ్ చేయండి. అందుకే బాయ్, జై హింద్.